మిత్రులారా, kauravas మాయాజూదంలో ఓడిపోయినప్పుడు ద్రౌపదిని దాసి దాసి అని పదే పదే అవమానించిన వాడెవరు? ఆ సందర్భంలో ధర్మం చెప్పమని ద్రౌపది అడిగినప్పుడు భీష్ముడు ఏం సమాధానం చెప్పాడు? భీమసేనుడు ఈ సందర్భంలో అతడు నిప్పు తీసుకురమ్మని ఎవరిని అడిగాడు? dhuryodhana తమ్ముల్లో ఎవరు ఈ జూదాన్ని అధర్మంగా చెప్పడం జరిగింది? కర్ణుడు ఈ జూదం సందర్భంగా ఎలా ప్రవర్తించాడు? ఏమేం మాట్లాడాడు? భవిష్యత్తు భారత రణానికి కర్ణుడు ఎలా కారణమయ్యాడు? ద్రౌపది వస్త్రాపహరణం చేయమని దుశ్శాసనుడికి సలహా ఇచ్చింది ఎవరు? భీముడు నిండు సభలో ఏమేం ప్రతిజ్ఞలు చేశాడు ఈ సందర్భంగా? విదురుడు ఈ మాయాద్యూతం జరిగిన సందర్భంలో చివరిగా ఇచ్చినటువంటి అంతిమ తీర్పు ఏమిటి? ధృతరాష్ట్రుడు ఎందుకు భయపడి పాండవులకి తిరిగి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాడు? ఈ సందర్భంలో కర్ణుడు ఏమని పలికాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ మహాభారతం ట్వంటీ సెకండ్ ఎపిసోడ్ ఇరవై రెండవ భాగం మీ wisdom chariot లో.